అంబేద్కరిజంపై, అంబేద్కర్ వాదులపై, ప్రధానంగా కత్తి పద్మారావుపై జరుగుతున్న దాడులను ఖండించాలని ప్రజాస్వామ్యవాదుల కర్తవ్యంగా పెట్టిన ఈ రౌండ్ టేబుల్ సమావేశ నిర్వాహకులు, సమావేశానికి వచ్చినటువంటి దళిత బహుజన సామాజిక ప్రజా సంఘాల నాయకులు, మేధావులు అందరికీ కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి నుండి సామాజిక ఉద్యమ వందనాలు. మిత్రులారా, మనం ఒక భౌతిక వాస్తవాన్ని వాస్తవంగా గుర్తిస్తే ఆ వాస్తవానికి వ్యతిరేకంగా మనం ఎక్కడి నుంచి పోరాటం మొదలు పెట్టాలి, ఎట్లా మొదలు పెట్టాలి అనేది మనకు అర్థమవుతుంది, లేదా మనం ముందుకెళ్ళడానికి మార్గం సుగమం అవుతుంది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి, అంటే ఈ 10 ఏళ్ల కాలంలో జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులను గాన మనం పరిశీలనలోకి తీసుకుంటే ఇటు రాష్ట్రంలో కానీ అటు కేంద్రంలో కానీ ఒకవైపు అంబేద్కర్ను పైకెత్తుతూ, అంటే ఆకాశం అంత పైకెత్తేటటువంటి, అంతకుముందు అంబేద్కరు మెడలో చెప్పుల దండలేయడము, అంబేద్కర్ను అవమానించేటటువంటి పరిస్థితిని పాలక వర్గాలు చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా అంబేద్కర్ను పైకెత్తడము, ఆకాశానికంత పైకెత్తడము, లేదా తెలంగాణలో 125 అడుగుల విగ్రహాన్ని కట్టడము, ఆంధ్రాలో 125 అడుగుల విగ్రహాన్ని కట్టడము, లేదా దేశవ్యాప్తంగా పంచతీర్థ పేరుతో మోడీ పంచతీర్థను ప్రకటించడము, పార్లమెంట్లోకి వెళ్ళేటప్పుడు ఈ పార్లమెంట్లోకి నాకు ఒక ప్రధానమంత్రిగా, ఒక ఓబీసీగా అవకాశం రావడానికి అంబేద్కరే దేవుడు అని చెప్పి ఆ కడపకు దండం పెట్టుకుని పోవడము అనేటటువంటి పరిస్థితి ఈరోజు. అంటే పాలకవర్గ, అగ్రకుల పాలకవర్గ శక్తులు అంబేద్కర్ను పైకెత్తుతూ అంబేద్కర్ వాదులను, అంబేద్కర్ వాదం పైన విపరీతమైన దాడులు, దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. 2016లో మనం చూసాము. 16 కంటే ముందు 13లో దబోల్కర్ను చంపారు, 14లో పన్సారను చంపారు, కల్బుర్గిని చంపారు, గౌరీ లంకేష్ను చంపారు. అయితే తెలంగాణ దేశవ్యాప్తంగా చైతన్యవంతమైనటువంటి, అంటే తెలుగు రాష్ట్రాలు ఇక్కడ దళిత ఉద్యమానికి పురుడు పోసి ఎస్సీ ఎస్టీ చట్టాన్ని సాధించి దేశవ్యాప్తంగా కులాన్ని కుల వ్యవస్థగా వ్యవస్థీకరించినటువంటి రాజకీయ పార్టీల ఎజెండాల మీదకి తెచ్చినటువంటి ఒక చైతన్యవంత సమాజం ఉన్నటువంటి ఈ చోట మేము అనుకునే వాళ్ళం అప్పుడు కార్యకర్తలుగా, సంఘాలుగా, తెలంగాణలో దాడులు చేయడం అనేది అంత సాధ్యం కాదు అని. కానీ తెలంగాణలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నడిబొడ్డులో ఉన్నటువంటి రోహిత్ వేములను వ్యవస్థీకృత హత్య చేస్తే దాదాపు సంవత్సర కాలం మోడీ వచ్చి ఇక్కడ డైరెక్ట్గా స్పందించేటటువంటి స్థితిని తీసుకొచ్చినటువంటి ఇది రాష్ట్రంలో కంచ ఐలయ్య మీద దాడి జరిగింది, సంధ్య మీద ట్రోలింగ్ జరిగింది, తులసి చంద్ మీద ట్రోలింగ్ జరిగింది, సజయ మీద ట్రోలింగ్ జరిగింది, ఈ మధ్యన మల్లికార్జున్ టీచర్ మీద దాడి జరిగింది, బైరి నరేష్ మీద దాడి జరిగింది, బాలరాజు మీద దాడి జరిగింది. ఈ విధంగా అందరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్ర కూడా నేను అనుకునేవాడిని కత్తి పద్మారావు లాంటి వాళ్ళ మీద దాడి జరగదు అని, ఎందుకంటే ఆయన స్పీచ్లు అవన్నీ ఎప్పుడు మేము వింటుంటాం కాబట్టి.
దళిత ఉద్యమానికి లేదా దళిత మహాసభ పేరుతో లేదా దేశవ్యాప్తంగా ఇటువైపు చూస్తున్న సందర్భంలో కత్తి పద్మారావు లాంటి వాళ్ళ మీద కూడా దాడి జరిగింది అనుకున్నప్పుడు, జరిగింది అనేటి మన వాస్తవం అనుకున్నప్పుడు మళ్ళీ మనం ఏ వైపుగా ఆలోచించాలి, ఏం చెయ్యాలి అనేటటువంటి ఒక పెద్ద టాస్క్ ఈ తెలుగు సమాజం మీద, తెలుగు రాష్ట్రాల మీద, దేశంలోనే చైతన్యవంతమైన సమాజం అంటే తెలంగాణ అత్యద్భుత పోరాటాన్ని చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి ఈ తెలుగు సమాజం మీద భారతదేశం అంతా కూడా మన వైపు చూస్తున్న సందర్భంలో మనం ఏం చేయాలనేది కూడా చాలా ఇక్కడ మేధావులంతా చాలామంది వచ్చారు. అంటే ఈరోజు కేవలము మనువాదులు మాత్రమే కాకుండా మనువాద రాజ్యం దాడి చేస్తూ ఉన్నది, రాజ్యాన్ని పక్కన పెట్టుకుని దాడి చేస్తూ ఉన్నారు వాళ్ళు. అంటే ఈరోజు రాజ్యం అనుకున్నప్పుడు పోలీసు, ఈరోజు ప్రజాపాలన అంటే చాలా మంచి మాటలు వాళ్ళే మాట్లాడతారు, మనకంటే చాలా మంచి భావజాలాన్ని, ప్రత్యామ్నాయ భావజాలాన్ని, అంబేద్కర్ భావజాలాన్ని, ప్రజాస్వామ్య భావజాలాన్ని పాలకులే మాట్లాడతారు, ముఖ్యమంత్రులు మాట్లాడతారు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అంటే ప్రజాస్వామ్య తెలంగాణ అంటే తెలంగాణ ఉద్యమం తర్వాత మావోయిస్ట్ ఎజెండానే నా ఎజెండా అని చెప్పి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రిని చూశాం. తర్వాత ప్రజాపాలన, ప్రజాస్వామ్య పాలన అని మాట్లాడుతున్నటువంటి మళ్ళీ ముఖ్యమంత్రిని చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి సందర్భంలో కత్తి పద్మారావు మీద దాడి జరిగితే కనీసం 20 రోజులైనా, నెల రోజుల తర్వాత కనీసం ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు? అంటే ప్రజాస్వామ్య పాలన, ప్రజాపాలన ఎక్కడున్నది, రాజ్యాంగం ఎక్కడ అమలవుతున్నది అనేటటువంటి ప్రశ్నను మనం ఎందుకు వేయలేకపోతున్నటువంటి, అంటే ఒక సాటిస్ఫాక్షన్ అనేటటువంటిది, అంటే ప్రజలలో, ప్రజాస్వామికవాదులలో, మేధావులలో, బుద్ధిజీవులలో ఒక సాటిస్ఫాక్షన్ రేంజ్, సాటిస్ఫై అయిపోయాం మనం. అంటే మాటల ద్వారా సాటిస్ఫై అయిపోతున్నటువంటి సందర్భం ఉన్నది. అంతేకాకుండా ఈరోజు ముస్లింల మీద విపరీతమైన దాడులు జరిగాయి, క్రైస్తవుల మీద దాడులు జరిగాయి, దళితుల మీద దాడులు జరిగాయి. పాతపల్లిలో జరిగింది, నేరేళ్లలో జరిగింది, తర్వాత ఎక్కడ ప్రతి చోట దాడులు జరిగాయి. అంటే జర్మనీ తత్వవేత్త అన్నట్టు, జాన్ నీమోలర్ అన్నట్టు, వాళ్ళు ముస్లింలుగా, నేను ముస్లింను కాదు కాబట్టి ముస్లింల మీద దాడి జరిగితే నాకేం పర్వా, నేను క్రైస్తవుని కాదు కాబట్టి క్రైస్తవుల మీద దాడి జరిగితే నాకేం పర్వా, నేను దళితును కాదు కాబట్టి దళితుల మీద దాడి జరిగితే నాకేం పర్వా అని మనం చూస్తూ ఉన్నంత కాలం అది మన దగ్గరికి కూడా వచ్చింది, ఆఖరి కత్తి పద్మారావు దగ్గరికి కూడా వచ్చిందనే విషయాన్ని, ఆ వాస్తవాన్ని మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ క్రమంలో తెలుగు సమాజం కంచాలయం మీద దాడి జరిగినప్పుడు బహుజన ప్రతిఘటనా వేదిక అని ఒక పిలుపునిచ్చి మొత్తం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పెద్ద ఒక సభను జరిపినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మనం అందరం దళిత బహుజనులుగా, ప్రజాస్వామికవాదులుగా, సామాజిక ప్రజా సంఘాలుగా మనమంతా ఈ Telangana Hyderabad కేంద్రంగా ఒక పెద్ద భారీ బహిరంగ సభ, అది ఇందిరా పార్క్లో కానీ లేదా హాల్ మీటింగ్ కానీ చేయాలి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒకటి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ రకంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానం చేసి ఆ వైపుగా మనం ముందుకెళ్లాలని, ఆ డేట్లను ప్రకటించుకుని మనమంతా కూడా రాజ్యాంగంపై, రాజ్యాంగ పరిరక్షణ కోసం లేదా అంబేద్కర్ వాదంపై, అంబేద్కర్ వాదులపై జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఒక ప్రణాళికాబద్ధంగా నిర్మాణాత్మకంగా ముందుకెళ్లాలని ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఆ తీర్మానం చేస్తుందని, ఆ దానికి కుల అసమానతల నిర్మూలన పోరాట సమితిగా మేము సంఘీభావంగా మద్దతుగా ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.